మా వారికైతే నా వంట మీద, నా మీద, నా ఛానల్ మీద మూడిటి మీద కోపం వచ్చేసి మటన్ తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి దానిలో ఉప్పు, పసుపు, కారం వేసి కలిపేసి మ్యాగ్నేట్ చేసేస్తున్నారు. ఏంటి బావా నువ్వే చేసేసుకుంటున్నావు, ఏ నేను కలపద్దా, నేను చెయ్యొద్దా అంటే వద్దు నేనే చేస్తాను. ఏ ఎందుకు అంటే నేను చెప్పినట్టుగా వీడియోస్ నువ్వు చేయటం లేదు, నీకు నచ్చినట్టుగా చేసేసుకుంటున్నావు, అందుకని నాకు నచ్చినట్టుగా ఈ మటన్ కూరని చేసి అలాగే వీడియోస్లో పెడతాను, ఎవరి వీడియోకి ఎక్కువగా వ్యూస్ వస్తాయో చూద్దామని నాతోనే ఛాలెంజ్ చేసి నా వీడియోస్లోనే తన వీడియో చేసి పెట్టారండి. అయితే నా వీడియోస్లో చాలా మటన్ వీడియోస్ ఉన్నాయండి, మీరు అన్నీ సెర్చ్ చేసుకొని చూడండి, ఎవరి వంట బాగుందో మీరే డిసైడ్ చేయండి. ఆయనకి నచ్చినట్టుగా నేను వీడియోస్ చేయాలంట. అంటే ఏంటంటే వీడియోస్ అప్పుడప్పుడు షూట్ చేస్తారు, అప్పుడప్పుడు మా అమ్మాయి షూట్ చేస్తుంది. కాదంట, నేను షూట్ చేసినప్పుడు నేను చెప్పినట్టుగా చేయి, లేదంటే నాకు నచ్చటం లేదు, నాకు నేనే చేసేసుకుంటాను, అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, ఎవరి వంటకి ఓట్స్ ఎక్కువ వస్తాయి అంటే లైక్స్ ఎక్కువ వస్తాయో చూద్దామని నాతోనే ఛాలెంజ్ చేశారు. మళ్ళీ వంటకు కావాల్సినన్ని నేనే రెడీ చేసి ఇక్కడ పెట్టాను తను చెప్తున్నారు.
ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, వీటిని దాల్చిన చెక్క, లవంగాలు, ఉప్పు, పసుపు, గరం మసాలా,
గరం మసాలా, పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి,
కరివేపాకు.
కరివేపాకు, మటన్.
మటన్లో ఏమేసారండి?
మటన్లో పసుపు, ఉప్పు కలిపాం. ఫస్ట్ శుభ్రం చేసిన తర్వాత దాన్ని కడిగి శుభ్రం చేసి ఉప్పు, కారం, పసుపు, ఉప్పు కలిపాం.
అడిగారండి. సరే అండి, చెప్పండి,
వీటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని చూశారు కదా. ఇప్పుడు వంట మొదలు పెడదాం.
ఏమంట చేస్తున్నారు?
మటన్
గ్రేవీ కర్రీ
మట్టి కుండలో మటన్ గ్రేవీ కర్రీ. మట్టి కుండలో మటన్ గ్రేవీ కర్రీ సూపర్.
అయిపోయి. సార్ ఏం వేస్తున్నారు సార్?
మటన్ ఫస్ట్ ఉడకబెడుతున్నాం అన్నమాట. సన్న మంట మీద మటన్ ఉడకాలన్నమాట. ఓకే, పావు గంట
ఎవరి సహాయం వద్దని చెప్పి వాళ్ళ కూతురు సహాయం మాత్రం తీసుకుంటున్నారు.
ఫస్ట్ కడాయి పెట్టుకున్నా.
ఫస్ట్ కళాయి పెట్టుకున్నాం, తర్వాత నూనె వేసుకున్నాం.
ఇక్కడి నుంచి వాళ్ళ మాటలు స్లో అయితే అయిపోయినాయండి, ఎందుకంటే వాళ్ళకి రాదు కదా, తడబడుతూ చేస్తున్నారు. అందుకని నన్ను అడిగి సలహాలు తీసుకొని వేశారు. ఫస్ట్ కళాయి పెట్టుకొని అందులో కూరకి సరిపడా నూనె వేసుకొని ఒక పావు చెంచా మెంతులు వేసుకొని ఆ తర్వాత దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకున్నారు. వేసుకొని తర్వాత ఏమయ్యాలో తడబడుతుంటే ఇంకా వెంటనే నేను ఉల్లిపాయల ప్లేట్ తీసి ఇచ్చేసరికి ఆ నా చేతిలో ఉల్లిపాయల ప్లేట్ గబుక్కుని లాగేసి అందులోకి వేశారు.
ఉల్లిపాయ
లేదంటే ఆమె మాడిపోయాయి ఇంతకుముందు వేసినాయి. ఈ ఉల్లిపాయలన్నీ సన్నగా కట్ చేసుకున్నారు. ఒక 4 ఉల్లిపాయల దాకా తీసుకున్నారు. ఎందుకు ఇన్ని ఉల్లిపాయలు అంటే గ్రేవీ బాగా రావాలి అని, కూర తీయగా వచ్చిద్దేమో అది కూడా చూసుకోండి అని చిన్న డౌట్ వాళ్ళకి వేసేసి వచ్చేసాను.
మాకైతే అలా ఏం రాదు, చక్కగా ఇగురు అది ఎక్కువ వస్తుంది. మటన్ తక్కువ ఉన్నా సరే గ్రేవీ ఎక్కువ రావాలంటే ఇటు పాటించాలంట. మరి నాకైతే చెప్పారు. సరే చూద్దాం, కూర మొత్తం వండాక కదా వాళ్ళ కూర ఎలా ఉన్నది వాళ్ళకే టేస్ట్ చేస్తే కానీ వాళ్ళకి అర్థం కాదని నేనైతే వదిలేశాను.
ఉల్లిపాయ అలా
ఉల్లిపాయలన్నీ బాగా వేయించుతున్నారు, బాగా మంచి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలంట. సరే అంతలాగా వేయించామంటే ఎంత ఉల్లిపాయనో కొద్దిగా కనపడుతుంది మరి.
ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. ఒక నిమిషం వేగిన తర్వాత సరే కరివేపాకు, అది మా చెట్టు ఆకు, చిన్న చిన్న ఆకు.
మళ్ళీ చెప్పు.
నా మీద పంతానికి మా చెట్టుకున్న మూడు ఆకుని పీకేసి ఇందులో వేసేశారు కరివేపాకుని.
ఆ చెట్టు కూడా చూపిస్తాను, చిన్ని చెట్టు.
ఎప్పుడో వేస్తానన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను గుర్తు చేస్తే గానీ వేయలేదు.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇంకా చూసేవాళ్ళు కస్టమర్లే దేవుళ్ళు, వాళ్ళే.
ఎవరు కస్టమర్లా వ్యూవర్సా? షాప్ కాదు, యూట్యూబ్ ఛానల్.
ఇప్పుడు కస్టమర్లు దేవుళ్ళు, అట్లాగే చూసేవాళ్ళే దేవుళ్ళు.
ఆయన జ్యువెలరీ షాప్ అనుకుంటున్నారు, కస్టమర్లు అంట మీరు అంటే చూసేవాళ్ళని కస్టమర్లు అంటున్నారు. కస్టమర్లు కాదు బావా, వ్యూవర్స్ అని చెప్పాను. అవునవును వ్యూవర్స్ అని ఒప్పుకున్నారు. కస్టమర్లే దేవుళ్ళు అంటున్నారు, అంటే వ్యూవర్సే దేవుళ్ళు అంట. ఈ కూర చూసేంత వరకు మనల్ని ఏమైనా అంటారు, దేవుళ్ళైనా అంటారు, ఇంకేదైనా అంటారు. కానీ ఈ కూర మాత్రం మీరు మాత్రం ఓటేయకండి, నా కూరలకి ఓటేయండి.
ఇట్లా చక్కగా పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసేస్తే బాగుంటుంది.
కొత్తిమీరని చాకుతో కాకుండా కత్తెరతో కట్ చేస్తున్నారు చూడండి.
ఇట్లా చూసారా, ఇట్లా చిన్న చిన్నగా
చాలా
చూసారా ఎట్లా కొత్తిమీర మనం
చూసా. నాన్న అడగడుతుంది.
కలిపేస్తున్నా, అయిపోయింది.
టమాటా టమాటా
వండడం ఈజీయే కానీ కొద్దిగా ఇబ్బంది అంతే.
మాడబెట్టుకున్నట్టుగా
అయిపోద్ది చూడమ్మా గ్రేవీ మనది మటన్ గ్రేవీ అంటే సూపర్.
అవును మర్చిపోయినాను. ఇదేంటి దాకా
మట్టి కూడా మీ అమ్మ కొట్టేసింది. ఎందుకంటే మనం పైకి వస్తామని యూట్యూబ్లో మీ అమ్మకి కుళ్ళు. మనం నెంబర్ 1 స్థాయికి వెళ్ళిపోతాం. చూడు ఈ కర్రీ చూస్తే అదృష్టే. మనం వేసిన మొత్తం చూపించాం కదా ఒకేసారి, అట్లా చూపించాలి.
సరిగ్గా చూపించడం కాదు. నేను సరైన యూట్యూబ్, తప్పుడే యూట్యూబ్.
చక్కగా మనం చికెను మటన్ చూపించాం, టమాటా గ్రేవీ చూపించాం, చికెన్ అన్నీ ఉన్నాయన్నీ చూపించాం.
ఇదేంటి ఎంతసేపు?
ఒక 10 నిమిషాలు
ఒక 2 నిమిషాల్లో మటన్ వేసి కలిపేసేయండి. ఈ గ్రేవీ 10 నిమిషాలు ఉడకాలంటండి. ఆ ఉడికిన తర్వాత ఇందాకే మనం మటన్ ఉడకపెట్టుకున్నారు కదా వాళ్ళు, 70% వరకు ఫస్టే ఉడకపెట్టేశారు. ఆ మటన్ని తెచ్చి ఇందులో వేసి బాగా కలుపుతున్నారు. ఒక 10 నిమిషాల దాకా ఇందులోనే ఫ్రై చేసుకోవాలంటండి.
చిటికెడు పసుపు వేసాను, కొద్దిగా ఉప్పు వేద్దాం.
నాన్న పంపితే డిస్టర్బ్ చేస్తుందమ్మా.
ఎవరేం డిస్టర్బ్ చేసినా మన ఛానల్ మా సూపర్. మనం చేస్తేనే హైలైట్. టైలరింగ్ ఛానల్లో కూడా చూడు, టైలరింగ్ ఛానల్ హైలైట్ కదా మంది అది కూడా. ఇప్పుడు చూడలేదు, కారం వేస్తాను సరిపోద్దా?
ఇంకొద్దిగా కారం ఎక్కువ వేయాలి.
ఇది
చాలు చాలు చాలు.
చాలు.
సరే, ఓకే. ఇప్పుడు
మసాలా
మసాలా కూడా
మసాలా ఎంత వేయాలి?
ఒక పావు చెంచా
ఇది మసాలా పౌడర్. కారం వేసాము. ఇప్పుడు నెక్స్ట్ మసాలా పౌడర్.
ధనియాల పౌడర్ అంతే. బాగా నాన్న ఎక్కువ తినలేరు.
ఓకే, మసాలా పౌడరు, ధనియాల పౌడరు, మామూలు పౌడర్ వేద్దామంటే వేయకూడదు, తప్పది.
మామూలు అంటే పేస్ట్ రాస్తాను కదా, వేయండి కొత్తగా బాగుంటుంది. చాలా బాగుంటుంది. వీడియో ఎక్కడికో అయిపోవాలి.
ఫేస్ పౌడర్ వేద్దాం అన్నాము కానీ వద్దులే, మళ్ళీ ఇబ్బంది పడతారు.
అన్ని పౌడర్లతో కలిపి ఫేస్ పౌడర్ కూడా వేస్తారంటండి. వేస్తే కనుక ఉండేది వాళ్ళకి సూపర్ వీడియో అనమాట. అది ఎక్కడికో వెళ్ళిపోయేది ఛానల్.
ఓకే, నీళ్ళు ఇలాంటి గ్లాసులు 3 పోయాలా?
గ్లాస్ చూపించు.
పోస్తున్నా
నీళ్ళు సాయంత్రం
నీళ్ళు. ఇందాక ఒక గ్లాస్ పోసాం, ఇది రెండో గ్లాసు. మటన్ ఎక్కువగా ఉడకాలి కాబట్టి మూడో గ్లాసు. చికెన్కి అయితే దీన్ని అవసరం లేదు. మటన్
అంటే మా వారి చేతిలో ఉంది చాలా చిన్న గ్లాస్ అనమాట. గిద్ద గ్లాస్ అంటారు చూడండి, ఆ గిద్ద గ్లాస్తో 3 గ్లాసులు పోసారు. గ్లాస్ అంటే 3 పెద్ద పెద్ద గ్లాసులు అనుకునేరు. అలా 3 చిన్న చిన్న గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత మూత పెట్టి ఉడకబెడుతున్నారు. మళ్ళీ అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుతున్నారండోయ్.
ఉందో గ్రేవీ, అది
వల్ల
బాగా ఉంది.
గ్రేవీ వస్తుంది. ఇంకొక 2 నిమిషాలు ఎండితే
విజయవాడ నుంచి వస్తుందా, గుంటూరు నుంచి వస్తుందా, బందర్ నుంచి వస్తుందా,
ఎక్కడి నుంచి రాదు.
బస్ వేసుకొని వస్తుందా?
పాత గుంటూరులో అంకమ్మ తల్లి గుడి వీధిలో నుంచి వస్తుంది.
నువ్వేం సార్?
సూపరావు చూసావా ఎట్లా ఉడుకుతుందో కూర అంటే అట్లా ఉడకాల.
ఇంకా ఎంతసేపు?
అదే గనక మట్టి కుండ పగలపోతే మట్టి కుండలో వండితే ఉండేది. బా సూపరు,
మట్టి కూడా పోయింది.
ఏం కాదు.
ఇంకా ఎంతసేపు డాడీ?
ఇంకొక 5 నిమిషాలమ్మా అయిపోయింది. చూసావుగా, ఎందుకంటే మన గ్రేవీ కావాలన్నాం కాబట్టి నీళ్ళు ఎక్కువ పోసాను. చక్కగా ఇప్పుడు గ్రేవీ వస్తుంది. దీంట్లో పరోటాలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు.
అన్నం
అన్నంలో తప్పితే దేంట్లోనైనా తినొచ్చు.
కాళ్ళు తీస్తా.
అయిపోయిందా కూర? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు కూర్చొని తింటే సూపర్గా ఉంటుంది.
తినాలి.
గ్రేవీ కూడా చూసారుగా, సూపర్గా వచ్చింది. ఓకే, ఇక తింటే చూడు ఎట్లా ఉంటుంది తెలుసా? ఆహా ఏమి రుచి తినరా మై మరచి అన్నట్టుంటది.
నీకేం పాటలు వస్తున్నాయి?
మన కర్రీ అంటేనే పాటలు.
పొయ్యి కట్టేసానా?
ఓకే, పరోటా, ఉల్లిపాయ, నిమ్మకాయ, రైస్, థమ్స్అప్. అన్నిటికన్నా మన మటన్ గ్రేవీ కర్రీ చూసారా ఎట్లా ఉందో? చూసారు ఎంత అందంగా ఉందో,
టేస్ట్ కూడా బాగుండాలి, అందమే కాదు.
సూపర్గా ఉంటది, నో డౌట్ దాంట్లో.
చూద్దాం చూద్దాం, తిని చెప్తా.
చూసారుగా, ఇదిగోండి
బానే చేసావు బావా.
సూపరు. పరోటా మీద కూడా వేస్తున్నాను. పరోటాలకి సూపర్గా ఉంటుంది కర్రీ.
బాగుందా?
ఫ్లేవర్
ఉల్లిపాయ ఫ్లవరా?
సూపర్ అండి. గ్రేవీ కర్రీ అంటే సూపర్గా ఉంటుంది. దాని గురించి ఆలోచించే పనే లేదు. ఫ్రై కన్నా కూడా గ్రేవీ కర్రీ సూపర్. అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది కదా. బా.
నాన్న చాలే నాన్న.
మావారైతే అన్నంలో అలాగే పరోటాలో రెండిట్లో కూడా మటన్ కర్రీ వేసుకొని తినేసి చాలా బాగా ఎంజాయ్ చేసేస్తున్నారు. కర్రీ అయితే టేస్ట్ అయితే బాగానే ఉందండి. కానీ నేను మాత్రం చెప్పట్లేదు, ఎందుకంటే నేను ఓడిపోయినట్టు అవుతుంది కదా, అందుకని చెప్పకుండా అలాగే ఉన్నాను. ఆయనకి అది ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుందిలే నాకు నచ్చిందని. మీకు ఎలా ఉందో ఈ వీడియోని నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి.